మనం చేసే సెలబ్రేషన్లో అది చిన్నదైనా పెద్దదైనా కంపల్సరీగా ఉండే ఒక డెజర్ట్ ఈ గులాబ్ జామున్. ఎన్ని ఐటమ్స్ తిన్నా, ఎన్ని రకాలు టేస్ట్ చేసినా మనకి ఎండ్లో ఈ గులాబ్ జామున్తోని వచ్చే సాటిస్ఫాక్షన్ ఉంటుంది చూడండి, అది వేరే లెవెల్ అండి. సో ఈరోజు నేను ప్రాపర్ బావర్చి స్టైల్లో నేను విత్ కోవాతోని చేస్తున్నాను ఈ గులాబ్ జామున్. మీరు చూడొచ్చు ఎంత సాఫ్ట్ అండ్ లోపల వరకు ఎంత మంచి కుక్ అయిందో. టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి. ఇది ప్రతి ఒక్క ఫ్రెషర్ కూడా ట్రై చేయొచ్చు. ఫస్ట్ టైంలోనే పర్ఫెక్ట్ వచ్చేలా అన్ని టిప్స్ నేను మీకు షేర్ చేస్తాను. ఇది నేను కూడా చేయడం ఫస్ట్ టైమే, కానీ నా ఫస్ట్ టైంలోనే ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మీరు ఇక్కడ చూడొచ్చు. And the next getting into process, first మనం షుగర్ సిరప్ అనేది రెడీ చేసుకోవాలి. సో దానికి నేను 4.5 కప్స్ ఆఫ్ షుగర్ తీసుకున్నా. సో అదే సేమ్ క్వాంటిటీలో వాటర్ తీసుకున్నాను. అండ్ ఇక్కడ షుగర్ సిరప్ అనేది మీరు ఫస్ట్ చేసుకోవాలండి. సో దీన్ని స్టెప్ 1లోనే పెట్టుకోండి. ఫస్ట్ గులాబ్ జామున్ చేసుకొని దాన్ని నెక్స్ట్ మీరు షుగర్ సిరప్ చేసుకుందాం అనుకుంటే ఇట్లా ఈ గ్యాప్లో మీకు గులాబ్ జామున్లో ఉన్న ఆ తేమ అనేది మొత్తం డ్రై అయిపోతుంది. సో ఫస్ట్ మీరు షుగర్ సిరప్ అనేది ప్రిపేర్ చేసుకోండి. సో ఇక్కడ షుగర్ అనేది ప్రాపర్ మెల్ట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి ఇలా. The next ఇక్కడ నేను కేసర్ వేసుకుంటున్నాను, అంటే కుంకుమ పువ్వు అంటారు కదా, అలా మీకు కావాల్సినంత వేసుకోండి. The next ఇక్కడ ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నాను. ఇలాచీ మీరు దంచి కూడా వేసుకోవచ్చు. The next ఇక్కడ రోజ్ ఎసెన్స్ వేసుకుంటున్నా. ఇది టోటల్లీ ఆప్షనల్ అండి. ఇది చాలా వరకు చాలామందికి నచ్చదు, అంటే నాకు తెలిసిన వాళ్ళు ఇది వేసుకుంటే ఇంకొంచెం దాని ఫ్లేవర్ అనేది మంచిగా ఉంటుందని చెప్పారు. అట్లా నేను వేసుకున్నా. టు బీ ఫ్రాంక్ వేసుకున్న తర్వాత నాకు అస్సలు నచ్చలేదు. ఇది ఆప్షన్ అండి, మీ ఇష్టం ఇంకా. సో ఇక్కడ నుంచి మనకి షుగర్ సిరప్ అనేది ప్రాపర్ కుక్ అవడం చాలా ఇంపార్టెంట్ అండి. సో మనకి షుగర్ సిరప్ అనేది మరీ పల్చగా అయిపోతే గిట్ట గులాబ్ జామున్లు వేయగానే విచ్చుకపోతాయి మనకి. అండ్ పాకాన్ని ఓవర్ కుక్ చేస్తే గిట్లా మనకి షుగర్ సిరప్ అనేది తీగలు తీగలాగా వచ్చేస్తుంది. అలా వస్తే గిట్లా గులాబ్ జామున్ అనేది ఆ పాకాన్ని లోపల దాకా సోక్ చేసుకోదు. సో దీనికి పర్ఫెక్ట్ మెజర్ ఏంటంటే ఎప్పుడైతే మనకు బాయిల్ వస్తుందో ఆ బాయిల్ వచ్చినప్పటి నుంచి ఎగ్జాక్ట్ 5 మినిట్స్ కుక్ చేయండి, మనకు సరిపోతుంది. ఎండింగ్లో ఒక్కసారి మీరు దాన్ని ఇట్లా టచ్ చేసి చూస్తే జిగురు జిగురుగా రావాలి మనకి. పాకం రెడీ అయిపోయింది ఇప్పుడు. సో నెక్స్ట్ మనం గులాబ్ జామున్ రెడీ చేసుకుందాం. సో ఇక్కడ నేను కోవా 600 గ్రామ్స్ తీసుకుంటున్నాను. మీకు కోవా మీకు దగ్గరలో ప్రతి స్వీట్ షాప్లో దొరికిపోతుంది. అండ్ ఇది మనకి స్టెప్ 2 అండి. సో ఇది ఇక్కడ చాలా ఇంపార్టెంట్ మనకి. నేను చూపించిన చేతి భాగంతో మీరు మంచిగా వాటిని ఇలా ప్రెస్ చేసుకోండి కోవానంతా. సో కోవాలో ఉన్న ఆ చిన్న చిన్న మొత్తం ఉండలన్నీ మొత్తం అన్నీ క్లియర్ అయిపోయేదాకా ఇట్లా మంచిగా ప్రెస్ చేసుకోవాలి ప్రాపర్గా నేను చూపించినట్టుగా. సో దీనికి టైం పడుతుంది 15 నుంచి 20 మినిట్స్ దాకా, అయినా సరే పర్లేదు. ఇలా చేస్తేనే మన గులాబ్ జామున్స్ అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. ఇది టైం టేకింగ్ కాబట్టి నేను మీకు ఫాస్ట్ ఫార్వర్డ్లో చూపిస్తున్నాను. అన్నీ క్లియర్ అయిపోయి మంచి మిక్స్ అయిన తర్వాత నేను ఇక్కడ పన్నీర్ యాడ్ చేసుకుంటున్నానండి. ఈ పన్నీర్ కూడా మీకు ఆప్షనల్. పన్నీర్ నేను ఇక్కడ 120 గ్రామ్స్ యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు పన్నీర్ కూడా వేసుకొని ఆ పన్నీర్ ఒక ఉండలు కూడా మొత్తం మంచిగా క్లియర్ అయ్యేంత వరకు మళ్ళీ మంచిగా మిక్స్ చేసుకోండి.
అండ్ మీరు ఇక్కడ ఒకవేళ గులాబ్ జామున్ కోవాతోని ప్లాన్ చేస్తున్నారంటే ఈ ప్రాసెస్ అంతా చాలా ఇంపార్టెంట్ అండి. ఇలా మంచిగా మిక్స్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఇక్కడనే ఉంటుంది ఒకవేళ గులాబ్ జామున్ బ్రేక్ అయిపోతుంది అంటే సోక్ చేసుకుంటలేదు, ఇది కూడా one of the reason. So ఇలా మంచిగా ఒక స్టిక్కీనెస్ వచ్చేంత వరకు, ఆ ఉండలని క్లియర్ అయ్యేంత వరకు మనం మిక్స్ చేసుకోవాలి. Then next ఇక్కడ నేను వచ్చేసి మైదా యాడ్ చేసుకుంటున్నాను. మైదా వచ్చేసి మీరు అంత ఒకసారి కాకుండా స్టెప్ బై స్టెప్గా మీరు తీసుకోండి. నేను ఫస్ట్ ఒక 1 టేబుల్ స్పూన్ తీసుకొని మంచిగా మిక్స్ చేసుకుంటున్నాను. Then next మీకు కావాల్సినంతగా వేసుకోండి. అంటే మీరు కోవాలో ఉన్న మాయిశ్చర్ బట్టి వేసుకోండి. అంటే మీకు ప్రాపర్ ఒక ఆ స్టిక్కీనెస్ వెళ్ళిపోయి కొంచెం టైట్ అవ్వాలంతే. అండ్ ఇక్కడ నేను మీకు ఆ ప్రొఫెషనల్ స్లాంగ్ ఏం వాడానండి, ఆ వంటలలో వాడేది మన ఇంట్లో మనం ఇట్లా ఏ భాష అయితే చేసుకుంటామో ఆ భాషలో నేను మీకు క్లియర్గా చెప్తున్నా. మీరు చూడొచ్చు ఇక్కడ నాకు మైదా అనేది 4 టేబుల్ స్పూన్స్ వేసుకున్న తర్వాత నాకు ఈ టెక్స్చర్ వచ్చింది చూడండి. ఇలా ఈ మాత్రం చాలు మనకి, ఈ మాత్రం రావాలి. అండ్ then next ఇక్కడ నేను చిటికెనంత సోడా వేసుకుంటున్నా. అది వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. ఈ స్టేజ్లో మీకు కోవా ఏమన్నా హార్డ్ ఉందని ఫీల్ అయితే గిట్లా కొంచెం పాలు వేసుకొని లూజ్ చేసుకోండి. అంటే లూజ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి, సరిపోతుంది. అప్పుడు మనకి ఉండలు అంటే ఆ బాల్గా చేసినప్పుడు మనకి ఎటువంటి క్రాక్స్ అనేది రాదు. సో అట్లా మనకు గులాబ్ జామున్ అనేది పర్ఫెక్ట్ అవుతుంది. ఈ గులాబ్ జామున్ చేసే ఒక ప్రాసెస్లో ఇదే చాలా ఇంపార్టెంట్ అండి. ఇది ఒక్కటి మీరు పర్ఫెక్ట్గా చేస్తే గులాబ్ జామున్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకుంటున్నాను. Then next నేను ఇక్కడ వేయింగ్ మిషన్ తీసుకొని నాకు కావాల్సిన సైజులో నేను తీసుకుంటున్నాను. మరీ పెద్ద కాదు, మరీ చిన్న కాదు. నేను 22 నుంచి 24 గ్రామ్స్ దాకా నేను తీసుకుంటున్నా. ఇలా మీరు తీసుకొని ఇలా ఒకసారిగా ప్రెషర్ అనేది టైట్ పెట్టి మెల్లగా రిలీజ్ చేస్తూ ఆ పర్ఫెక్ట్ షేప్ని తీసుకురండి. ఇలా ఇలా సరిపోతుంది నాకు, ఈ మాత్రం చాలు. మీకు నచ్చినట్టుగా మీరు చేసుకోండి. ఈ స్టేజ్లో మీకు ఏమైనా క్రాక్స్ వస్తున్నాయి, కరెక్ట్గా షేప్ అనేది ఫామ్ అవుతలేదు అంటే ఇట్లా కొంచెం పాలు వేసుకొని కొంచెం లూజ్ చేయండి. ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే కోవాలో కొంచెం ఎక్కువ మైదా అనేది వేసేసినాం, అంతే ఏం లేదు. కొంచెం పాలు వేసుకొని లూజ్ చేసినామంటే సెట్ అయిపోతుంది. మీకు కావాల్సిన షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలానే మీరు అన్ని షేప్స్ ఇచ్చేసుకోండి. అండ్ నేను చాలామందిని గమనించానండి, చాలామంది ఏం చేస్తారంటే ఇన్స్టా గులాబ్ జామున్ ప్యాకెట్స్ అనేవి దొరుకుతాయి షాప్లలో, అది తీసుకొని చేసేస్తారు. ఒకసారి ఈ స్టైల్లో కోవాతో చేయండి, చాలా ఈజీ అండి. నేను చెప్తున్నాను, నేను ఫస్ట్ టైం చేస్తున్నా, ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది. I'm really shock. మీరు ఒకసారి ట్రై చేసి చెప్పండి నేను చూపించిన స్టైల్లో ఎలా వచ్చింది అనే విషయం. సో మీరు చూడొచ్చు నాకు 600 గ్రామ్స్లో ఎన్ని జామున్స్ వచ్చాయి అనేసి. ఇప్పుడు స్టెప్ 3 అంటే ఒక కడాయిలో ఆయిల్ తీసుకొని ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత, ఇది చాలా ఇంపార్టెంట్ ఏంటంటే గులాబ్ జామున్ లోపల దాకా మనకి కుక్ కావాలంటే ఇట్లా ఇది చాలా ఇంపార్టెంట్. మెల్లమెల్లగా ఇలా కలుపుతూ ఈవెన్గా అన్ని సైడ్లు కుక్ అయ్యేలా మనం మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి గులాబ్ జామున్ని. ఇది చాలా ఇంపార్టెంట్. మొత్తం లో ఫ్లేమ్లోనే చేయండి, మీడియం టు హై అనేది అసలు అవాయిడ్ చేసేయండి. అండ్ మీరు చూడొచ్చు గులాబ్ జామున్స్ అనేవి డబల్ సైజ్కి వస్తున్నాయి మెల్లమెల్లగా.
అలానే లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా డీప్ ఫ్రై చేసుకోండి. ఇక్కడ నేను వన్ మిస్టేక్ చేశానండి. అంటే గులాబ్ జామున్ సాఫ్ట్ ఉన్నప్పుడే నేను ఏం చేశానంటే నా ఒక జలిగంటతోనే మీరు చూడొచ్చు, సాఫ్ట్ ఉన్నప్పుడే వాటి మొత్తం పైన పైన టచ్ చేసిన. అలా టచ్ చేయడం వల్ల దానికి మొత్తం లైన్స్ ఫామ్ అయిపోయినాయి పైన. సో మీకు ఇలా పర్ఫెక్ట్గా మొత్తం డీప్ ఫ్రై అయిన తర్వాత వెంటనే షుగర్ సిరప్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. మీరు అనుకోవచ్చు అంటే గులాబ్ జామున్ తక్కువ కనిపిస్తుంది, కాలా జామున్ ఎక్కువ అయిపోయిందని డీప్ ఫ్రై చూసి ఆ కలర్ బట్టి. ఏమైందంటే కొంచెం చిన్న పని పక్కన జరగగానే విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో ఆ కలర్ అనేది చేంజ్ అయిపోయింది. సో ఇలానే అన్నీ డీప్ ఫ్రై చేసేసుకోండి. మిగతా కూడా ఏంటంటే నేను మొత్తం అన్నీ డీప్ ఫ్రై చేయడం చూపిస్తే వీడియో చాలా లెంత్ అయిపోతుంది మీకు. సో ఇంతే అండి, సూపర్ ఈజీ, సూపర్ డెలిషియస్, జబర్దస్త్ గులాబ్ జామున్ రెడీ అయిపోయింది. సో మీరు చూడొచ్చు, నేను చేసిన సైజ్ కన్నా 2 టైమ్స్ డబల్ అయిన మన జామున్ అనేది. సో ఇంతే అండి. అంటే నాకు పని చేయమంటే నేను ఎంత అని చేస్తాను, కానీ when it's comes to మాటలు మాట్లాడడం అంటే ఇట్లాగా చాలా కష్టం నాతోని. సో ఏమైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. And please do like, share and subscribe Suguru Kitchen. Thank you.